ఆరెంజ్ ఫ్లేవర్తో కేక్ని చేయాలనిపించి చేశాను. చాలా బాగా వచ్చింది ఫ్లేవర్ అయితే, కేక్లో తెలుస్తుంది ఆరెంజ్ ఫ్లేవర్ అనేది, అంత బాగుంది టేస్టీగా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఆరెంజ్ కేక్ని మైదాతో చేసుకోవచ్చు, గోధుమ పిండితో చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఉప్మా రవ్వని తీసుకున్నాను. సో మీరు ఏదైనా తీసుకోవచ్చు. చూడండి, కేక్ కూడా సాఫ్ట్గా చాలా బాగుంది, టేస్టీ టేస్టీగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. స్పెషల్గా ఆరెంజ్ ఫ్లేవర్ ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ప్రిపరేషన్కి కేక్ టిన్ ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ వేసి బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే నార్మల్ పేపర్ అయినా వేసుకోవచ్చు. కేక్ కోసం ఒక కప్పు రవ్వ, ఒక కప్పు కంటే కొంచెం తక్కువ షుగర్, అరకప్పు ఆయిల్, పెరుగు ముప్పావు కప్పు దాకా తీసుకోవాలి. ముందుగా ఒక బౌల్లోకి ముప్పావు కప్పు దాకా పెరుగు వేసుకొని, ముప్పావు కప్పు దాకా షుగర్ వేసుకొని, ఈ షుగర్ పెరుగు అన్నీ కూడా కలిసిపోయేలాగా మంచిగా విస్క్ చేసుకోవాలి. ఇలా మంచిగా షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు ఆయిల్ని వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఆరెంజ్ తీసుకుంటున్నాను. సో ఈ విధంగా తురుముకోవాలి ఆరెంజ్ జెస్ట్ అనేది. ఇది వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. వైట్ పార్ట్ వేయకూడదు. సో ఇది ఒక స్పూన్ వరకు అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఆరెంజ్ జ్యూస్ అయితే తీసేసుకుంటున్నాను. ఒక రెండు ఆరెంజ్లు సరిపోతాయండి ఈ కేక్కి. కప్తో మెజర్ చేసుకోవాలి ఆరెంజ్ జ్యూస్ అనేది. ముప్పావు కప్పు దాకా వచ్చింది. ఇది జ్యూస్ అనేది ఇందులో వేసుకున్నాను. ఆరెంజ్ జెస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి ఒక స్పూన్. ఆరెంజ్ జెస్ట్ ఎక్కువ వేయకూడదండి, మరి చేదుగా అయిపోతుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఒక స్పూన్ కంటే ఎక్కువ వేయొద్దు. తర్వాత ఉప్మా రవ్వని ఇందులో వేసుకొని ఎసెన్స్ వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువ బేకింగ్ పౌడర్, అరకప్పు వంట సోడా, కొద్దిగా ఫుడ్ కలర్ వేసాను, ఆరెంజ్ ఫుడ్ కలర్. సో లైట్గా కలర్ అనేది మంచిగా రావాలని ఇలా వేసాను. పిండి మీకు పల్చగా అనిపిస్తే ఒక నాలుగు స్పూన్ల వరకు గోధుమ పిండినైనా మైదా పిండినైనా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. నాకు పిండి కొంచెం పల్చగా అనిపించింది కాబట్టి గోధుమ పిండిని అయితే వేసుకున్నాను ఒక నాలుగు స్పూన్లు. ఇలా బ్యాటర్ అనేది కొద్దిగా థిక్గా వచ్చేంత వరకు పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా కలుపుకున్న దాన్ని కేక్ టిన్లోకి వేసుకోవాలి. ఈ మిక్చర్ అంతా కూడా కేక్ టిన్లో వేసుకొని ట్యాప్ చేసుకోవాలి. ఒక ఒక ఐదు నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి హై ఫ్లేమ్లో. తర్వాత ఈ కేక్ టిన్ని పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ పైనుండి ఇలా లిడ్ని కవర్ చేసుకొని ఒక thirty five to forty minutes bake చేసుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత కేక్ని చెక్ చేసుకోవాలి. ఉడికిందా అలాగే తీసేసుకోవాలి, లేదు అంటే మరో ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. నేనైతే ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ వరకు బేక్ చేసి చెక్ చేస్తున్నాను. ఇలా ఒకటి పుల్లను గుచ్చినప్పుడు మనకు నీట్గా రావాలి ఈ విధంగా. అప్పుడు మన కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు.
పర్ఫెక్ట్గా బేక్ అయింది. కలర్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. దీన్ని ఇప్పుడు మనం సైడ్లోకి పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారేంత వరకు ఇలా సైడ్లోకి పెట్టుకొని తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. ఇలా నైఫ్తో కేక్ అంచులన్నీ కూడా ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈజీగా వచ్చేస్తుంది కేక్ అనేది. సో ఒక్కసారి ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. చాలా బాగా వచ్చింది కేక్ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఎక్కడ కూడా మాడిపోకుండా మంచిగా వచ్చింది. ఆరెంజ్ ఫ్లేవర్ అయితే చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ ఇక్కడ కట్ చేసుకోవడమే. కేక్ అయితే కట్ చేసుకొని పిల్లలకి ఇచ్చేయడమే. చాలా బాగుంది టేస్ట్ అన్నారు పిల్లలకు కూడా, చాలా బాగా నచ్చింది. సో మీరు ఎగ్ వేసి కూడా చేసుకోవచ్చు ఈ కేక్ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ తప్పకుండా మీరు కూడా ఆరెంజ్ కేక్ని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.